సోదర సోదరి అందరూ ముఖ్యంగా ఈరోజు మహమ్మద్ ప్రవక్త ఏదైతే వారి జననం మరియు వారు అంతర్లీనం అవ్వడం ఈ పవిత్రమైన రోజే జరిగింది వారి యొక్క సందేశాన్ని ఏదైతే రాష్ట్ర ప్రజలకు అదే రకం మా నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వారి మాటలు నడిచే విధంగా మహమ్మద్ ప్రవక్త ఎవరైతే పెద్దలు ఉన్నారో వారు చూపించినటువంటి మార్గాన్ని అందరూ అనుసరించే విధంగా ఎప్పుడు కూడా మత సామరస్యానికి ఎమ్మెల్యూరు నియోజకవర్గం చాలా గొప్ప స్థానంగా ఉంది హిందువులు కానీ ముస్లింలు కానీ అన్ని కులస్తులు అన్ని మతస్థులు క్రైస్తవులు కానీ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా కలిసిమెలిసి జరుపుకునేటువంటి మంచి ఆనవాయితీ ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఈరోజు మిలాడు నబిని మైనారిటీ సోదరుల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకు